జగదాత్రి ఆదిలక్ష్మి తీసుకువెళ్ళి సోఫాలో కూర్చోబెడుతుంది. అమ్మ జగదాత్రి, కాస్త కాఫీ ఇస్తావా అని ఆదిలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే ఇస్తాను అని ధాత్రి కిచెన్లోకి వెళ్తుంది. అప్పుడే కేదార్ కూడా కిచెన్లోకి వస్తాడు. సురేష్ బాబు వచ్చాడు అని ధాత్రితో చెప్తూ ఉంటాడు. అవును, ఆ రాజు గురించి నేను వెంటనే సురేష్ అని అడిగి తెలుసుకోవాలి అని ధాత్రి చెప్తుంది. సరే, సురేష్ బావని గదిలోకి రమ్మని చెప్పి నేను మాట్లాడతాను, నువ్వు కాఫీ చేయి అని ధాత్రికి కేదార్ చెప్తూ ఉంటాడు. అలాగే నేను ధాత్రి కాఫీ పెడుతూ ఉంటుంది. అప్పుడే బాబు ఏడుపు వినిపిస్తూ ఉంటుంది. చూడు కౌశికి, సురేష్ మీరెవరు కూడా బాబు దగ్గరికి వెళ్తానికి వీల్లేదు, నేను ఒప్పుకోను అని ఆదిలక్ష్మి అరుస్తూ ఉంటుంది. ఆ వీళ్ళు ఎవరు వెళ్ళరు, నేను వెళ్తానులే అని కేదార్ చెప్తాడు. నువ్వే వెళ్ళు బావా అని సైగ చేస్తాడు. ఎందుకంటే ఆదిలక్ష్మి తలకి బిందె ఉంటుంది కాబట్టి ఆవిడ చూడదు కదా అని వీళ్ళు ప్లాన్ వేస్తారు. కాబట్టి వీళ్ళు సైకిల్తోనే సైకిల్ చేసుకుని సురేష్ సురేష్ని ఇక బాబు దగ్గరికి పంపిస్తారు. చూడు కౌశికి, నువ్వు వెళ్ళలేదు కదా అని ఆదిలక్ష్మి అడుగుతూ ఉంటుంది. కౌశికి నేను వెళ్ళలేదు అత్తయ్య అని చెప్తుంది. నువ్వు నా మాట వింటే నేను నీపై ఎందుకు కోపగించుకుంటాను, నువ్వు ఇలాగే నా మాట వింటూ ఉండు అని ఆదిలక్ష్మి చెప్తుంది. వీళ్ళు ఇవన్నీ మోసం చేస్తున్నారు అత్తయ్య అని నిషి చెప్తుంది. అవును అబ్బోడా, నువ్వు వెంటనే ఆ బిందె తీసే అతన్ని పిలిపించు, వీళ్ళ సంగతి నేను చెప్తాను అని వైజయంతి అంటుంది. ఇదిగోండి అత్తయ్య గారు కాఫీ అని ధాత్రి ఇస్తుంది. ధాత్రి బావా బావా బాబు దగ్గరికి వెళ్ళాడు అని కేదార్ సైగ చేస్తుంటాడు. అయితే నేను వెళ్ళి మాట్లాడతాను అని ధాత్రి వెళ్తూ ఉంటుంది. అప్పుడే మేడం బర్త్ సర్టిఫికెట్ కోసం మీరు అప్లై చేశారు కదా అంటూ ఒకతను అక్కడికి వస్తాడు. ఏంటి ఆ బాబు నీ కొడుకని బర్త్ సర్టిఫికెట్ కోసం ఎలా అప్లై చేస్తావు అని ఆదిలక్ష్మి, నిషి, వైజయంతి ఇక కౌశికితో గొడవ చేస్తుంటారు. ఇంకా డిఎన్ఏ టెస్ట్ చేయించాలి కదా అని ధాత్రి చెప్తున్నా కూడా అయినా కూడా వాళ్ళైతే పట్టించుకోరు. డిఎన్ఏ రిపోర్టు వచ్చేసింది కదా, ఆ బాబు నీ కొడుకు కాదని కూడా తేలిపోయింది కదా, మళ్ళీ ఎందుకు ఇలా బర్త్ సర్టిఫికెట్ ఈ రోజు ఉండి రేపు పోయే బాబుకి ఆస్తి పంచిద్దామనే అని వైజయంతి, నిషి చెప్తూ ఉంటారు. నెలల బాబును పట్టుకుని ఆస్తుల పంపకాల వరకు మాట్లాడుతున్నారు ఏంటి మీరు అని ధాత్రి అంటుంది. అసలు ఈ బాబు మీ కొడుకా కాదా అని అతను అడుగుతూ ఉంటాడు. అసలు ఆ బర్త్ సర్టిఫికెట్ అవసరమే లేదు, నువ్వు వెళ్ళవయ్యా అని ఆదిలక్ష్మి చెప్తుంది. అతను వెళ్ళిపోతాడు. కౌశికి అయితే అది చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. చూడు జగదాత్రి, ఒక్కసారి బర్త్ సర్టిఫికెట్ వెనక్కి వెళ్ళిపోయింది అంటే అతను ఆఫీసులో వెళ్ళి విషయం చెప్పేస్తాడు. మళ్ళీ బర్త్ సర్టిఫికెట్ రావడానికి చాలా కష్టం, నిరూపించుకోవడానికి చాలా ముప్పు తిప్పలు పడాలి. వీళ్ళు అర్థం లేని మాటలతో ఎలా చేస్తున్నారో చూడు అని కౌశికి అంటే, వదిన ఆ బర్త్ సర్టిఫికెట్ మీ చేతికి వచ్చేలా నేను చేస్తాను కదా అని ధాత్రి కేదార్లు మాటిస్తారు. ఇక ధాత్రి ఒక ప్లాన్ చెప్తుంది. కేదార్ నేను చూసుకుంటానంటాడు. ఏమండి ఏమండి ఒక్క క్షణం ఆగండి అంటూ ధాత్రి బయటకు వచ్చి ఆ బర్త్ సర్టిఫికెట్ ఇచ్చే అతని దగ్గరికి వచ్చి అతన్ని ఆపుతుంది. ఏంటమ్మా ఆ బాబు వాళ్ళ కొడుకు కాదని చెప్పేశారు కదా, ఇంకెందుకు మళ్ళీ నన్ను ఆగమంటున్నావు అని అతను అడుగుతూ ఉంటాడు. ఆ బాబు మా కౌశికి వదిన కొడుకేనండి, కావాలంటే అందుకు సంబంధించిన డాక్యుమెంట్స్ సర్టిఫికెట్స్ మొత్తం కూడా మీకు చూపిస్తాను, రండి లోపలికి అని లోపలికి తీసుకువస్తుంది. మరి ఆవిడేమో అలా మాట్లాడింది కదా అని అంటే, ఆవిడ మాట్లాడింది ఈ బాబు గురించి కాదు, వాళ్ళ మనవడు గురించి అని ధాత్రి చెప్తుంది. అవునా, అయితే పదమ్మ లోపలికి అని అతను లోపలికి రాగానే, ఏంటి మళ్ళీ ఎందుకు అతన్ని తీసుకొచ్చావు అని నిషి వైజయంతి ధాత్రిపై అరుస్తూ ఉంటారు. అవును, ఎందుకు తీసుకొచ్చావు జగదాత్రి అని ఆదిలక్ష్మి కూడా అడుగుతూ ఉంటుంది. అంటే బాబు మన బాబు కాదని అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయాలంట, అందుకని తీసుకొచ్చానులే అని ధాత్రి అబద్ధం చెప్తుంది. నిషి ఇక అప్పుడే ఏదో చెప్పబోతూ ఉంటుంది. ఏంటమ్మా నిషి, ఏదైనా మాట్లాడతావా అని సుధాకర్ అడ్డుపడతాడు. ఇక వార్నింగ్ ఇచ్చినట్లు అడ్డుపడుతూ ఉంటే, అమ్మి నిషి నువ్వు కాస్త ఊరుకో అని వైజయంతి అంటుంది. చూడండి, మీరు ఫిల్ చేసి అప్లై చేస్తే, ఫామ్ ఫిల్ చేస్తే మా వదిన చేతికి ఇస్తే మా వదిన ఇక ఫిలప్ చేస్తుంది అని ధాత్రి చెప్తూ ఉంటుంది. అతను కొన్ని డీటెయిల్స్ ఫిల్ చే ఫిల్ చేసి ఆ ఫామ్ని ఇక కౌశికి ఇస్తాడు. మిగతా డీటెయిల్స్ని కౌశికి ఫిల్ చేస్తూ ఉంటుంది. అసలు నాకు మనవడే లేడని చెప్తూ ఉంటే మళ్ళీ ఆదిలక్ష్మి చెప్తుంటే, అదేంటి మీరేమో మనవడు ఉన్నాడు బర్త్ సర్టిఫికేట్ కావాలని చెప్తున్నారు, ఈవిడేమో మనవడు లేడని చెప్తున్నారు, ఏంటి ఇదంతా కూడా అని అతను అడుగుతూ ఉంటాడు. అప్పుడే కేదార్ అతని దగ్గరికి వస్తాడు. ఆవిడ కొడుకు గురించి మాట్లాడుతుందిలే అని సైగ చే సైగ చేస్తాడు. ఏంటి అన్నీ గట్టిగా మాట్లాడుతూ ఇది మాత్రం చాలా మెల్లగా ఎందుకు చెప్తున్నారు అని అతను అడుగుతూ ఉంటాడు. ఇది మెల్లగా చెప్తే ఎలా ఉంటుందోనని చెప్పానులేండి అని కేదార్ అంటాడు. అసలు మనవడు ఉన్నాడా లేడా అని అతను మళ్ళీ గట్టిగా అడుగుతూ ఉంటాడు. నాకు మనవడే లేదంటే మళ్ళీ వినవేంటి, ఇప్పుడు మళ్ళీ నేను లేచి వచ్చి నీ తల పగల కొడతాను అని ఆదిలక్ష్మి అంటుంది. అత్తయ్య వీళ్ళు మోసం చేస్తున్నారు ఆదిలక్ష్మి అత్తయ్యని అత్తయ్య అని నిషి మెల్లగా చెప్తూ ఉంటే, అమ్మి నువ్వు కాస్త ఆగమ్మి, నేను కూడా చూస్తున్నాను కదా ఆ ఆదిలక్ష్మి ఏం జరుగుతుంది ఏం చేస్తుందో అర్థం చేసుకోలేకపోతుంది, ఏం జరుగుతుందో అని వైజయంతి కంగారు పడుతుంటుంది. అన్న ఇద్దరు మనవళ్ళు ఉన్నారులే, ఇప్పుడు ఆవిడ మనవన్ని నేను తీసుకొస్తాను అని కేదార్ లోపలికి వెళ్తాడు. ఏంటండి తీసుకువస్తానని ఖాళీ చేతులతో వస్తున్నారేంటి అని అతను అడుగుతూ ఉంటాడు. ఇదిగో రా అని బూచిని ఇక చింటూ రా అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. చప్పట్లు కొట్టి పిలుస్తూ ఉంటే అప్పుడే బూచి చిన్నపిల్లాడి గెటప్లో వస్తూ ఉంటాడు. అందరూ షాక్ అయ్యి ఇక బూచినే చూస్తూ ఉంటారు. అత్తయ్య ఎలా మోసం చేస్తున్నారు చూడు అన్ ఆదిలక్ష్మిని అని నిషి చెప్తూ ఉంటే, అవునమ్మి అని వైజయంతి అంటుంది. కాచి కూడా అక్కడే ఉంటుంది. ఈ పిల్లాడే ఆవిడ మనవడు అని అడుగుతూ ఉంటే, ఇంత పెద్ద పిల్లాడికి అసలు ఎలా ఇస్తాం అని అతను చెప్తాడు. అందుకే కదా ఆవిడ కూడా ఇవ్వద్దని చెప్పింది అని కేదార్ ధాత్రి అతన్ని కన్ఫ్యూజ్ చేసేస్తారు. అబ్బా నాకు పిచ్చెక్కిపోతుంది, మీరంతా కాస్త మౌనంగా ఉంటారా అని అతను అనడంతో, అన్న మీరు ఇంకా బ్రతికే ఉన్నారు కదా, మరి మేము మౌనం పాటిస్తే ఎలా అని ధాత్రి అంటుంది. మేడం మీరు ఇప్పుడు జోకులు వేయటం ఆపండి మేడం, నాకు పిచ్చి పడుతుంది మేడం అని అతను అంటాడు. ఇంత పెద్ద పిల్లాడికి మేము ఎలాగో ఇవ్వము, సరే ఆవిడ మనవడు కాదని చెప్తుంది చూడండి, మీరు మీ మనవడు కాదని ఎవరిని చెప్తున్నారో కాస్త వేలు పెట్టి చూపించండి అని అతను అడగడంతో అప్పుడే ఆదిలక్ష్మి తలకి బిందె అడ్డుగా ఉండటం వల్ల బూచి వైపే వేలు చూపిస్తుంది. సరే మీకు క్లారిటీ ఉంది కదా, నేను ఈ పిల్లాడికి ఎలాగో ఇవ్వనులేండి, మీ మనవడు కాదు, ఇప్పుడు మీకు మాత్రం బర్త్ సర్టిఫికేట్ ఇవ్వాలి అంతే కదా అని నేను ఆఫీస్కి వెళ్ళి పంపిస్తానని అతను వెళ్ళిపోతాడు.
ఇక కౌశికి, సురేష్, ధాత్రి కేదార్ గదిలో మాట్లాడుకుంటూ ఉంటారు. Thank you Jagadhatri, అత్తయ్యని కన్ఫ్యూజ్ చేసి సర్టిఫికెట్ వచ్చేలా చేశావు అని అంటే, అత్తయ్య గారు లేనిపోని భయాలతో మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, అందుకే మేము ఇలా చేశాము. అయినా బూచి అన్నయ్యకి చెప్పగానే వెనక ముందు ఆలోచించుకుంటా ఆ గెటప్ ఫే ఆ గెటప్ వేసుకుని వచ్చినందుకు బూచి అన్నయ్యకి చాలా thanks చెప్పాలి అని కేదార్ ధాత్రి అంటారు. ఇక నిషి, వైజయంతి మిమ్మల్ని మోసం చేశారు అని అసలు విషయం జరిగిందంతా కూడా ఆదిలక్ష్మికి చెప్తారు. ఏంటి గెటప్ వేయించి నన్ను మోసం చేశారా? అబ్బా ఈ బిందె ఎప్పుడు వస్తుంది నా తల నుండి అని ఆదిలక్ష్మి కోప్పడుతూ ఉంటుంది. అన్నట్లు అన్నయ్య మీరు రాజుని ఏమైనా కలిసారా అని ధాత్రి అడుగుతూ ఉంటే, లేదు నేను రాజుని కలవలేదు, ఎందుకు మీరు ఇలా అడుగుతున్నారు అని సురేష్ అంటాడు. రాజుని ఎవరో చంపేశారు, అందులోనూ మీ దగ్గర నుంచి ఫోన్ కాల్ పోయింది కదా, అందుకే మిమ్మల్ని అనుమానిస్తున్నారు అని ధాత్రి కేదార్లు చెప్పడంతో పోలీసులు అనుమానిస్తున్నారంట సురేష్. అరెస్ట్ కూడా చేయబోతుంటే కేదార్ ధాత్రి సాధునాయక్ సార్కి తెలుసు కాబట్టే ఒకరోజు సమయం తీసుకున్నారు. జేడీ కేడీలు కేసును సాల్వ్ చేస్తుందంట అని నువ్వేం భయపడాల్సిన అవసరం లేదు అని కౌశికి సురేష్కి చెప్తూ ఉంటుంది. అది సరే, నేను ఫోన్ చేసిన దానికి నన్ను ఎలా అరెస్ట్ చేస్తారు, నాకు ఏ పాపం ఏ పాపం తెలియదు. జగదాత్రి డిఎన్ఏ రిపోర్ట్లో ఏదో రాజు దగ్గర తేడా జరిగి ఉండొచ్చని నేను కలుద్దామని ఫోన్ చేశాను, కాకపోతే నేను చెప్పిన ప్లేస్కి రాజు రాలేదు, తర్వాత ఎన్నిసార్లు చేసినా ఫోన్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది అని నేను ఏ పాపం చేయలేదని సురేష్ చెప్తూ ఉంటాడు. సరే అన్నయ్య మేము మాట్లాడతాంలే అని ధాత్రి కేదార్లు చెప్తారు. తర్వాత యువరాజ్ మనిషిని తీసుకువచ్చి ఆదిలక్ష్మి ఆదిలక్ష్మి తలకి ఇరుక్కున్న బిందెని బయటకు తీయించేస్తాడు. వెంటనే ఏంటి సురేష్ ఇలా రా, వచ్చి నా దగ్గర కూర్చో, నువ్వు బర్త్ సర్టిఫికెట్ తీసుకుంటున్నట్లు సంతకం చేసేసావా అని ఆదిలక్ష్మి నిలదీస్తుంటుంది. లేదని కౌశికి సురేష్ ఇద్దరు కూడా అబద్ధం చెప్తారు. లేదు నువ్వు నన్ను మోసం చేస్తున్నావు, అబద్ధాలు చెప్తున్నావు కదా అని ఆదిలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అప్పుడే కేదార్ధాత్రి మళ్ళీ ఆమెన్ని కన్ఫ్యూజ్ చేసేస్తారు. అదేంటి అత్తయ్య మిమ్మల్ని మోసం చేయడానికి మీరు చాలా ఇంటెలిజెంట్ కదా, జీనియస్ కదా, మరి మిమ్మల్ని ఎలా మోసం చేస్తారు? ఇక్కడ ఉన్నది ఒకే బాబు కదా.